హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒకే ఒక కప్పు బియ్యం పిండితోటైతే ఒక మంచి helthy breckfast అయితే చూపిస్తున్నా అండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఈ రెసిపీ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మీకు కనుక ఈ ఫుల్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే నేనైతే తిని అయితే చూపిస్తున్నా, తింటుంటే కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను, ఓకేనా? మరి వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో సగం కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఉల్లిగడ్డలు, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఒక ఆలుగడ్డ తీసుకొని సన్నగా అయితే తురుముకున్న తురుముకొని అయితే వేసుకున్నా. మీకు కావాలంటే ఇంకా క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడైతే నేను వీటి కాడికే వేస్తున్నా. తర్వాత ఒక పావు కప్పు పెరుగు వేసుకొని ఇంకా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెము ఒక హాఫ్ స్పూను వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా వంట సోడా కంపల్సరీ అయితే వేసుకోవాలి. ఎందుకు అనంటే ఈ రెసిపీ చేయాలంటే ఖచ్చితంగా పొంగాలి, అందుకోసమనే కంపల్సరీ వంట సోడా అయితే వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత మనం పెరుగు వేసుకునే గిన్నె ఉంటుంది కదా, ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఇంకా వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ అయితే ఇంత పర్ఫెక్ట్ కొలత అయితే ఏముండదు, ఎందుకు అంటే ఇక్కడ సూజీ రవ్వ వేసుకున్నాం కదా, రవ్వ అనేది వాటర్ను పీల్చేస్తుంటుంది, అందుకోసమని పర్ఫెక్ట్ కొలత అనేది ఏమి ఉండదు. ఇంకా నేనైతే ఎగ్జాక్ట్లీ ఒక one and half cup water అయితే పడినాయి. నేను ముందుగా కొత్తిమీర వేసుకోవడం మర్చిపోయినాను అండి. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం తీసుకున్న తర్వాత అది ఫ్రెష్గా కడుక్కొని ఇంకా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకున్న దాని మీద మూత అయితే పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రవ్వ నానాలి కదా, హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చూసి రవ్వ అయితే మంచిగా అయితే నానింది.
ఇప్పుడు రవ్వ అనేది వాటర్ను మొత్తం పీల్ చేసుకుంటుంది కాబట్టి కొంచెం గట్టిగా అయింది. గట్టిగా కావడం వల్ల ఇది మనం చేసే రెసిపీ అనేది అంత బాగుండదు. ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి. చిన్న చాయ్ గ్లాసుడు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసే రెసిపీకి చేసేదానికంటే ముందే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు గిట్లా తక్కువ ఉంటే అసలు మనం చేసుకున్నది రెసిపీ అనేది అసలు టేస్ట్ అనేది ఉండదు. అందుకోసమనే ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి అయితే చూసుకోవాలండి. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. ఇంకా బాండి పెట్టుకున్న తర్వాత అది వేడెక్కాలి. కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందాక ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా పిండి, ఇప్పుడు పిండిని అయితే ఒక రెండు మూడు గంటలు అయితే వేసుకోవాలి. ఎక్కువైతే ఏం వేసుకోవద్దు, జస్ట్ ఒక రెండు గంటలు అయితే వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. ఇంకా రౌండ్గా అనుకున్న తర్వాత పైన అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు మూడు చుక్కల ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లోనే పెట్టుకు చేసుకోవాలి ఈ రెసిపీ అనేది. హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటే మాడిపోతుంది. అందుకోసమని సిమ్లో పెట్టుకొని లోపల పిండి కూడా మంచిగా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక సైడ్ అయితే కాలింది. నేనైతే ఇక్కడ చాకుతోటైతే తీస్తున్న. చాకు అయితే స్టార్టింగ్లో షార్ప్ ఉంటుంది కదా, తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుందని నేనైతే చాకు అయితే తీసుకున్నా. ఇంకా చాకుతోటైతే రౌండ్గా ఒకసారి అయితే లేపేస్తున్నా. ఇంకా చూసిండ్రా మంచిగా అయితే వచ్చింది, ఎక్కడ అతుక్కుపోకుండా అయితే వచ్చిందండి. ఇంకా దీన్ని రెండో వైపు అయితే తిప్పేసుకుంటున్నా. చాకుతోటి తిప్పేయాలంటే కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. రెండో వైపు అయితే మొత్తానికి అయితే తిప్పేసుకున్నా. చూడండి ఫస్ట్ సైడ్ మంచిగా అయితే కాలింది కదా. ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. మళ్ళీ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంకా రెండో వైపు కూడా కాలింది. ఇప్పుడైతే మూత తెరిచి మళ్ళీ చాకుతోటి అయితే తీస్తున్నా. చాకుతోటి ఇట్లా పైకి లేపి కింద అయితే గంట పెట్టి ఇట్లా చూస్తే చూడండి చాలా చాలా బాగుంది కదా, చూస్తుంటేనే మంచిగా అయితే ఉంది. నెక్స్ట్ నేను రెండోది కూడా అయితే వేస్తున్నా. తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత రెండు గంటల పిండి అయితే వేసుకోవాలి. పిండి వేసుకొని ఒకసారి రౌండ్గా అయితే ఇట్లా అయితే అనుకోవాలి. తర్వాత మీదంగా అయితే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మంచిగా కుక్ చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు మూత అయితే తెరిచి చూస్తున్నాము. మళ్ళీ చాకుతోటైతే ఒక సైడ్ అయితే తిప్పేసుకోవాలి. నేను గంట పెడితే తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని నేను చాకుతోటి అయితే తీస్తున్నా. చాకు అయితే స్టార్టింగ్లో షార్ప్గా ఉంటుంది కదా, అందుకోసమని చాకుతోటి అయితే తీస్తున్నా. తీసి రెండో వైపు కూడా అయితే తిప్పేసుకుంటున్నా. ఇంకా ఇది కూడా రెండో వైపు కూడా మంచిగా కుక్ అవ్వాలంటే మూత పెట్టుకుంటే మంచిగా ఈజీగా అయితే కుక్ అవుతుంది. మళ్ళీ సిమ్లోనే పెట్టుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి. సరే, తర్వాత మూత తీసి అయితే చూస్తున్నా. రెండో వైపు కూడా మంచిగా అయితే కుక్ అయింది. ఇప్పుడు కూడా చాకుతోటి అయితే తీస్తున్నా. చాకుతో జస్ట్ లేపి కింద అయితే గంటెతోటి అయితే తీస్తున్నా. చూడండి, అన్నీ ఇదే విధంగా అయితే చేసుకున్నా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే చేసిన. నేనైతే ఒక మూడు నాలుగు అయితే చేసిన. ఆల్రెడీ ఒకటైతే మా బాబు అయితే తింటున్నాడు. ఇంకా మూడు మాత్రం నేను వీడియోలో అయితే చూపిస్తున్నా. చూడండి, చూస్తుంటేనే మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది. లోపల పిండి కూడా మంచిగా కుక్ అయిందండి. దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ పెట్టుకొని తింటే చాలా చాలా రుచిగా అయితే ఉంటుంది. పల్లి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.